హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం మన ఇంట్లో అవైలబుల్గా ఉండే వాటితో 30 మినిట్స్లో రెస్టారెంట్లో దొరికే పాల పన్నీర్ని అయితే ఈరోజు ప్రిపరేషన్ చేసేద్దామా. ఈరోజు ముందుగా నేనైతే 1 లీటర్ చిక్కని పాలని తీసుకుని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే మరిగించాను. మరిగిన 5 మినిట్స్ మరిగిన ఈ పాలలోకి ఒక లెమన్ అయితే జ్యూస్లా తీసుకుని ఈ పాలలో అయితే యాడ్ చేశాను. మీ ఇష్టం, ఇందులో లెమన్ అయినా వేసుకోవచ్చు, లెమన్ ఆర్ వెనిగర్ ఏదైనా యూజ్ చేయవచ్చు. ఈ లెమన్ వేస్తున్నప్పుడే ఆ పాలల్లో చూసారు కదా ఎల్లో షేడ్ ఎలా వచ్చేసిందో. 5 మినిట్స్ అయితే ఈ పాలను ఎలా మరిగించాలి. ఈ విధంగా ఇంకొక 5 మినిట్స్ మరిగించుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ పాలలోని పాల కంటెంట్ మొత్తం విరిగి మనకి కావలసినటువంటి పన్నీర్ వచ్చిందా లేదా అని. నేను చూసినప్పుడైతే ఈ పాలు సగమే విరిగాయి, ఇంకా పాల కంటెంట్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇందులో ఇంకో లెమన్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇదిగో ఈ పాలలోని ఇప్పుడు ఈ లెమన్ యాడ్ చేసిన తర్వాత ఈ పాలలోని కంటెంట్లో వాటర్ అయితే పైకి వచ్చింది చూడండి. ఇప్పుడు అసలైన పన్నీర్ అయితే మనకు రెడీ అయినట్టు. ఈ విధంగా రెడీ అయిన పన్నీర్ని వేరొక బౌల్ పైన క్లాత్ వేసుకొని ఆ క్లాత్ సహాయంతో కింద వేరే బౌల్ పెట్టుకుని క్లాత్లోకి ఈ పన్నీర్ వాటర్తో సహా మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ కూల్ వాటర్ని అయితే వేసుకొని ఈ విధంగా కూల్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని తర్వాత ఒక 15 మినిట్స్ అయితే దీని మీద బరువును ఉంచాలి. తర్వాత ఇంకొక 15 మినిట్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. చేసుకుని తీసిన తర్వాత 15 మినిట్స్ తర్వాత మనకు కావాల్సిన క్యూబ్స్లా కట్ చేసుకుంటే రెస్టారెంట్లో దొరికే పన్నీర్ అయితే రెడీ మనకి.